సిద్దిపేట జిల్లాలో భారీ వర్షాలు కురుస్తుండటంతో చెరువులు, కుంటలు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కోమటి చెరువు మత్తడిపోయడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో పలు కాలనీల్లో జలదిగ్బంధంలోనూ చిక్కుకుపోయాయి. జిల్లాలోని కొమరవెల్లి మండలంలో 20 సెంటీమీటర్లకు పైగా భారీ వర్షం కురిసింది. భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్ జిల్లా యంత్రాంగం అధికారులను అప్రమత్తం చేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నారు. సిద్దిపేట జిల్లాలో తాజా పరిస్థితిపై మరిన్ని వివరాల్ని మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు.
సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సిద్దిపేట జిల్లాలోని కొమరవెల్లి, దౌలతాబాద్ మండలాల్లో భారీగా వర్షం కురిసింది. 20 సెంటీమీటర్ల పైగా వర్షం కురవడంతో వాగులు వంకలన్నీ పొంగి పొర్లుతున్నాయి. దీంతో పాటు కొండపాక, గజ్వేల్, దుబ్బాక ప్రాంతాల్లో సైతం భారీ వర్షాలు కురిశాయి. వీటితో పాటు ముఖ్యంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో కురిసిన భారీ వర్షానికి కోమటిచెరువు మత్తడి దుంకడంతో లోతట్టు ప్రాంతాలైన శ్రీనగర్ కాలనీ, శ్రీనివాస్ నగర్ కాలనీలు పూర్తిగా జలమయమయ్యాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. వీటితో పాటు సీజనల్ వ్యాధులు కూడా ప్రారంభమయ్యాయి. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో డెంగ్యూ వ్యాధితో ఇప్పటికే ఇద్దరు మృతి చెందారు. మరో ఆరుగురు డెంగ్యూ వ్యాధితో చికిత్స పొందుతున్నారు. గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి వైద్య శాఖ అధికారులు ఎప్పటికప్పుడు గ్రామస్తులను అప్రమత్తం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా నుంచి నాగరాజు, దూరదర్శన్ యాదగిరి.